ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సంచిత కర్మలు. ఒక జన్మలో చేసే మొత్తం కర్మలని కొన్ని తక్షణ ఫలితాలే ఇస్తాయి, మరికొన్ని కరిగిపోతాయి. మిగిలినవి రాబోయే జన్మలకు ఫలాలను ఇవ్వటానికి నిల్వ చేయబడతాయి. అదే విధముగా మునుపటి జన్మల్లో చేసిన కొన్ని కర్మ ఫలాలు కూడా పేరుకుపోవచ్చు. మరియు రెండు రకాల కర్మలు ముందుకు తీసుకువెళ్తాయి. పైన పేర్కొన్న రెండు రకాల కర్మలు సంచిత కర్మలు లేదా సంచిత కర్మ సి వర్గీకరణలోకి వస్తాయి. జీవుడు మరణం కారణంగా తన శరీరాన్ని విడిచిపెట్టట విడిచిపెట్టినప్పటికీ సంచిత కర్మలు అతన్ని విడిచిపెట్టవు. కానీ వాటిని ఫలాలు అంద వాళ్ళ వాటి ఫలాలు ఆనందించడానికి పండే వరకు తదుపరి జన్మ అతనితో పాటు ఉంటాయి. మనం అద్దె ఇళ్ళకి మారినప్పుడు గత గతంలో నివసించిన ఇంటి నుండి వస్తువులు కొంత కొత్త ఇంటికి తీసుకువెళ్తాము. అదే విధంగా జీవుడు శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు దీనిని దేవుడు ఇచ్చిన అద్దె ఇంటితో పోల్చవచ్చు. అతని గత జన్మల్లో చేసిన కర్మల ద్వారా పొందిన అతని సంచిత కర్మలు సంచిత ఫలాలను ముందుకు తీసుకువెళతాడు. మరియు దేవుడు సిద్ధంగా ఉంచిన మరొక తగిన శరీరంలోకి లేదా అద్దెగా తీసుకున్న కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తాడు. జీవుడు పుట్టుక నుండి మరో పుట్టుక వరకు తీసుకువెళ్లే ఈ కర్మఫలాలను నిల్వలు సంచిత కర్మలు. ప్రారబ్ధ కర్మలు. జీవుడు తనతో పాటు జననం నుండి జననం వరకు కూడబెట్టిన కర్మలను ముందుకు తీసుకువెళతాడు. ప్రస్తుత జన్మలో ఆనందాన్ని పరిమితి చెంది అతని అటువంటి కర్మలు ఆ జన్మకు సంబంధించిన వరకు ప్రారబ్ధ కర్మలు అంటారు. ప్రారబ్ధ కర్మల ఆధారంగా జీవుడు తన శరీరంలోకి ప్రవేశించి ఆ శరీరంతో ఉద్భవిస్తాడు. ఆ శరీరం ప్రారబ్ధ కర్మలు ఆనందాన్ని పూర్తి చేసే వరకు ఉంటుంది. ఇక్కడ బాబా మనకు ప్రారబ్ధ ప్రారబ్ధ ఆధారంగా ఒక శరీరం పొందుతామని చెప్పారు. ఈ శరీరం మనం ఈ కర్మలన్నింటినీ పూర్తి చేసినప్పుడల్లా మన శరీరం వదిలివేస్తాము మరియు దీన్ని మరణం అని కూడా పిలుస్తాము. ఏ కర్మలు మిగిలి ఉన్నాయో మరియు అవి ఒక నిర్దిష్ట శరీరాన్ని మానవుడు లేదా జంతువుడుగా అనుకూలంగా ఉంటే మనం ఆ రూపాన్ని తీసుకుంటాము. ఏది అనుకూలంగా ఉంటే అది మన రూపాన్ని ఆ రూపాన్ని తీసుకుంటాము. ఈ విధంగా జనన మరణ చక్రం తిరుగుతూ ఉంటుంది. శంకరాచార్యుల వారు తన భజగోవిందంలో దీన్ని ఇలా వివరించారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. జీవుడు లెక్కలేనన్ని జనన మరణాలు దాటి మరియు ప్రతి జన్మలకి తల్లి గర్భంలో ప్రవేశించి సంబంధిత కర్మలు అనుభవించాలి. అప్పుడు ఈ జనన మరణాల చక్రం ఎక్కడ ముగుస్తుంది? ఈ గొలుసు నుండి అప్పుడు ఎప్పుడు ఎప్పుడు విముక్తి పొందుతాడు, మోక్షాన్ని పొందుతాడు మరియు శాశ్వత ఆనంద స్థితి పొందుతాడు. మార్గం లేదా? అవును, ఉంది. సాయి మన గొప్ప మార్గాన్ని చూపించారు మరియు మనం శ్రద్ధ మరియు సబూరీలు పెంపొందించుకోవాలి. మనం మన ఒక గొప్ప గురువుని అనుసరించాలి. ఆయన మనల్ని మోక్ష మార్గాన్ని నడిపిస్తారు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం.
సాయి బోధించిన మూడు కర్మల గురించి శ్రద్ధగా విన్న నానా చేతులు జోడించి బాబాతో ఇలా అన్నాడు. బాబా, మరి మనకు దు సుఖం మరియు దుఃఖం ఎందుకు వస్తాయి? మనం సుఖం నుండి ఆనందం మరియు దుఃఖం నుండి హృదయ విదారకమైన బాధ లభిస్తున్నది. ప్రపంచంలో చిక్కుకున్న వ్యక్తి తన జీవితంలో ప్రతి క్షణం ఈ రెండు విపరీతాల మధ్య బాధపడుతున్నాడు. ఈ ప్రపంచం సుఖం సుఖం మరియు దుఃఖం యొక్క వస్తువులు నిల్వ ఉంచే గృహంలోనిది గది అయితే, దుఃఖం ఎలా నాశనం చేసి దాన్ని వదలకుండా ఆనందాన్ని ఎలా పొందగలడు? నానా అడిగిన సందేశ సందేహానికి బాబా ఇలా చెప్పాడు. సంతోషం మరియు దుఃఖం అనేది భ్రాంతులు. అవి వాస్తవానికి కప్పి ఉంచే పొగమంచు లాంటిది. మనం ఈ లోకంలో సుఖాలుగా భావించేవి నిజంగా సుఖాలు కావు. ఈ అంశాన్ని నిశితంగా పరిశీలించు. ఈ అంశాలను అర్థం చేసుకోవడంలో చాలా మంది తప్పులు చేస్తున్నారు. ప్రారబ్ధ కర్మ ద్వారానే ఒకరికి తినటానికి రుచికరమైన ఆహారం పొందుతుంటే మరొకరు తినటానికి ఎండిన రొట్టి పొందుతున్నారు. పాతబడిన ఎండి రొట్టెను పొందిన వ్యక్తి దుఃఖంలో మునిగిపోవచ్చు. మరొకరు పాతబడిన రొట్టి యొక్క ఎండిన పొరను మాత్రమే పొందవచ్చు. తినటానికి రుచికరమైన ఆహారం పొందిన వ్యక్తి తనకు అన్నీ ఉన్నాయని, ఏమీ లోటు లేదని అనుకుంటాడు. ఒకరు రుచికరమైన ఆహారం తినవచ్చు లేదా ఊరగాయ అన్నంతో కలిపి తినవచ్చు. ఇది ఆకలి తీర్చుకోవటానికి మరియు కడుపు నింపటానికి మాత్రమే. కొందరు రత్నాలతో అలంకరించిన ఖరీదైన శాలువాలు ధరించవచ్చు. కొందరు తమ చర్మాన్ని గుడ్డలతో కప్పుకోవచ్చు. అతి ఖరీదైన శాలువా లేదా గుడ్డ కావచ్చు. చర్మానికి మాత్రమే కప్పబడటం దాని ఉద్దేశం. దీని ప్రధా ప్రాథమిక ఉపయోగం తప్ప వీటికి వేరే ఉపయోగం లేదు. సుఖం లేదా దుఃఖానికి ప్రాముఖ్యత ఇవ్వటం అజ్ఞానం. ఓం నమో భగ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా ఆగమాపాయి పాయినో నిత్యాత్వాం స్థితి స్వస్వ భారత. ఇది భగవద్గీత రెండో అధ్యాయంలో పదకొండవ పద్నాలుగవ శ్లోకం. సుఖదుఖాలు వంటివి తాత్కాల తాత్కాలికమైనది, అశాశ్వతమైనది. అవి కేవలం ఇంద్రియములు కలిగే సంపర్కం వల్ల ఉద్భవిస్తాయి మరియు ఎప్పుడు ఒకప్పుడు అంతరించిపోతాయి. కాబట్టి వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. వేడి, చలి, సుఖదుఖాలు కలిగించే వస్తువులు, ఇంద్రియాల సంపర్కాలకు ప్రారంభం మరియు ముగింపు ఉంటుంది. అది అది శాశ్వతం కాదు. ధైర్యంగా వాటిని భరించు నానా. బాబా తిరిగి నానాతో, ఆనందానికి దుఃఖానికి ప్రధాన కారణం అనుబంధమే. అనుబంధం అంటే ఏమిటి? అనుబంధం అంటే అనేది ఒక వ్యక్తి బాహ్య వస్తువుల మధ్య ఉన్న సంబంధాన్ని వివరిస్తుంది. వస్తువులు అంటే వ్యక్తులు, ఆస్తులు, పదవులు, అధికారం, కీర్తి మొదలైనవి కావచ్చు. తమ అనుబంధం గురించి తెలిసి ఉన్న తెలిసి తెలిసి ఉన్నా తెలియకపోయినా జీవితంలో ఏదో ఒక దానితో అనుబంధం కలిగి ఉంటారు. దీన్ని అర్థం చేసుకోవడానికి మీరు రోజువారీ జీవితాన్ని ఒక దృష్టాంతంగా ఉపయోగించుకోవచ్చు. మీరు ఆకాశవాణిలో ఒక కార్యక్రమం వింటారు. దాన్ని దాదాపు రెండు వారాల పాటు పదే పదే విన్నప్పుడు మీకు ఈ కార్యక్రమం పట్ల అనుబంధం ఏర్పడుతుంది మరియు ఇది మీకు ఇష్టమైన కార్యక్రమం అవుతుంది. మీరు ఈ ఇష్టమైన కార్యక్రమాన్ని కోల్పోకుండా ఉండటానికి మీరు మీరు ఆఫీసు నుండి సమయానికి బయలుదేరతారు. నీ కింద అధికారి ఏదైనా వారి పని సమయాన్ని పూర్తి చేయలేకపోతే నీకు కోపం వస్తుంది. నీ కార్యక్రమాన్ని నీవు కోల్పోయే అవకాశం ఉందని వారిని తొందరగా చేయమని అర్తి అరుస్తావు. నీ ఉన్నతాధికారాలు నిన్ను క్యాబిన్కి రమ్మని చెప్తే ఆలస్యం అవుతుందేమో అనే భయం నీకు పెరుగుతుంది. మీరు భయం లేదా కోపాన్ని అనుభవించే వరకు మీరు అనుబంధంలో ఉన్నారని గ్రహించలేరు. మీకు ఇలాంటి అనుబంధాలు ఉన్నప్పుడు అవి దుఃఖానికి కారణాలవుతాయి. ఓం నమో ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సుఖం త్రి త్రివిధానిం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యసాద్రమతే యత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. ఈ శ్లోకం భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయంలోని ముప్పై ఆరవ శ్లోకం. కర్మయోగం యొక్క అంతిమ ఫలితాన్ని వివరించటంలో భాగంగా వస్తుంది. ప్రతి ఒక్కరూ ఆనందంగా సుఖంగా ఉండాలనే కోరుకుంటారు మరియు వారి పనులచే కర్మలచే తుష్టి, శాంతి మరియు సంతృప్తి పొందటానికి ప్రయత్నిస్తారు. కానీ ప్రతి ఒక్కరూ కర్మలు వాటి వాటి అంతర్గత కారణ కారక స్వభావాలచే భిన్నముగా ఉండటం వల్ల వాటి ద్వారా వచ్చే సుఖము కూడా వేరువేరుగా ఉంటుంది. యతత్ యత్తగ్రే విషయమివ పరిణామామృతం అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. ఈ శ్లోకం పద్దెనిమిదో అధ్యాయంలో భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయంలో ముప్పై ఏడో శ్లోకం ప్రారంభంలో విషం అనిపించినా చివరికి అమృతంలా ఉండే ఆనందమే సాత్విక ఆనందం. ఇది ఆత్మ బుద్ధి యొక్క ప్రసాదం వల్ల కలుగుతుంది. ఇది ఆత్మజ్ఞానం ద్వారా పొందే నిర్మలమైన ప్రశాంతమైన ఆనందాన్ని వివరిస్తుంది. ఇంద్రియ సుఖాల కంటే ఆత్మ బుద్ధిపై దృష్టి పెట్టడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. విషయేంద్రియ విషయేంద్రియం సంగ్ర సంయోగాత్ యత్రగ్రే అమృతోపమం పరిణామ పరిణామే విషమమివ తత్సుఖం రాజసం స్మృతిం. ఈ శ్లోకం భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయంలో ముప్పై ఎనిమిదో శ్లోకం. ఇంద్రియాలతో ఇంద్రియ విషయ వస్తువులతో సంపర్కం చేత కలిగిన సుఖం రాజసికం రాజు రజోగుణ సుఖం అని అంటారు. ఈ సుఖానందం మొదట్లో అమృతంలా ఉన్న చివరికి విషంలా ఉంటుంది. రాజసికం అనేది రాజసిక సుఖం అనేది ఇంద్రియాలకు ఇంద్రియ వస్తువులు విషయ సంపర్కన కలిగినప్పుడు అనుభవించే అనుభూతి. కానీ ఆ కలయిక మాదిరిగానే సుఖానందం కూడా తాత్కాలికమే. ఈ ప్రక్రియ అది దురాశ, ఆందోళన, అపరాధ భావము మరియు మరింత భౌతిక భ్రాంతిని కలగచేస్తుంది. భౌతిక జగత్తులో కూడా అర్థవంతమైన పురోగతి సాధించాలంటే రాజసుఖాన్ని ఆ త్యజించవలసి ఉంటుంది. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. యదాగ్రే చానుబంధే బంధే చ సుఖం మోహమాత్మనః నిద్రాలస్య ప్రమాద ప్రమాదస్థోహం తత్తాహం మమ తత్తామ సముదాహృతం. ఈ శ్లోకం భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయంలో ముప్పై తొమ్మిదో శ్లోకం. ఏదైతే ఆనందం ఆత్మ యొక్క స్వభావాన్ని పూర్తిగా మొదలు నుండి చివరి వరకు కప్పివేసి మరియు నిద్ర, సోమరితనం మరియు నిర్లక్ష్యం నుండి ఉద్భవించిందో అది తామసిక ఆనందం. తామసిక సుఖం అన్నిటికన్నా నిమగ్న స్థాయి చే చెందింది. అది మొదటి నుంచి చివరి వరకు మూర్ఖమై మూర్ఖమైనది. అది ఆత్మను అజ్ఞానపు చీకటిలో విసిరివేస్తుంది. అయినా సరే దానిలో ఒక స్వల్పమాత్ర సుఖం ఉండటం చేత జనులు దాన్ని బానిసైపోతుంటారు. అందుకే పొగ తాగేవారు అది తమకు చాలా హానికరమని తెలిసి కూడా ఆ అలవాటును వదిలిపెట్టి వదిలిపెట్టడానికి కష్టతరంగా భావిస్తారు. ఆ దురలవాటు నుండి లభించే సుఖాన్ని త్యజించలేకపోతారు. నిద్ర, సోమరితనం మరియు నిర్లక్ష్యం ద్వారా జనించిన ఇటువంటి సుఖ సుఖానందాలు తమో గుణంలో ఉంటాయి. భౌతిక ప్రకృతి మూడు వర్ణాల్లో ఉంటుంది: తెలుపు, ఎరుపు మరియు నలుపు. అంటే దానికి మూడు గుణాలు ఉంటాయి: సత్వ, రజస్సు మరియు తమస్సు. విశ్వంలో అసంఖ్యమైన జీవులను అది మాతృగర్భం వంటిది. పుట్టుకలేని సంపూర్ణ జ్ఞానం స్వరూపుడైన ఆ భగవంతునిచే ఆది అస్తిత్వంలోకి తీసుకురాబడి ఆయనచే నిర్వహించబడుతుంది. కానీ భగవంతుడికి ఈ భౌతిక శక్తి భగవంతుడికి ఈ భౌతిక శక్తి అంటదు. ఆయన తనకు తనకు తాను వేరుగా అలౌకిక ఆనందాన్ని లో రమిస్తూ ఉంటారు. కానీ జీవుడు దాన్ని భోగిస్తూ తద్వారా బద్ధుడై పోతాడు. ఇలా బాబా అన్ని సుఖ దుఃఖాలు కేవలం భ్రమ అని, అంటే అవి స్థిరమైన తప్పుడు నమ్మకాలు అని వివరించారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సత్వము, రజస్సు మరియు తమస్సు అనే మూడు గుణాలు మాయ యొక్క అంతర్లీనంగా అంతర్లీన గుణములు అని బాబా వివరంగా నానాకు తెలిచి తెలిపి మరలా ఇలా కొనసాగించారు. మనసు ఒక సముద్రమైతే ఆ సముద్రంలో దుఃఖం మరియు సంతోషం యొక్క అలలు ఎప్పుడూ లేచి పడుతూ ఉంటాయి. మీరు దుఃఖంగా సుఖంగా భావించేవి నిజమైనవి కావు. అవి శరీరం పట్ల మనకున్న వ్యామోహం వల్ల కలిగే మాయే మాత్రమే. మీరు ఇక్కడ ఒక సందేహం రావచ్చు. నీరు ఉంటేనే అలలు ఉంటాయి, దీపం ఉంటేనే వెలుగు ఉంటుంది. కాబట్టి ఈ సుఖదుఖాలు వంటి భావనలు పుట్టడానికి ఒక కారణ కారకం ఉండాలి. ఈ ప్రపంచంలో సుఖదుఖాలు అనుభవానికి ఆధారం కామం, కోం కోపం, లోభం, మాయ, గర్వం, అసూయ అనే ఆరు శత్రువులు. అలల రూపంలో మాయ. అది సత్వా అది సత్యాన్ని అబద్ధంగా అనిపించేలాగా మరియు అబద్ధాన్ని సత్యంగా కనిపించేలాగా చేస్తుంది. ఒక పేదవాడు ధనికుడి చేతిలో బంగారాన్ని చూసినప్పుడు అతను అసూయ పడతాడు. అప్పుడు అతని మనసులో అసూయ అనే అల మొదలవుతుంది. ఆ బంగారం నా చేతిలో ఉండాలి అనే భావన అతనికి కలుగుతుంది. అతని ఈ అనుభూతిని పొందిన క్షణం అతని మనసులో మరొక దురాశ అనే అల మొదలవుతుంది. నానా, దీనికి ఇంకా ఎన్ని ఉదాహరణలు ఇవ్వగలను. ముందుగా మనం ఆరు శత్రువులు జయించాలి. వాటిని జయించిన తర్వాత అవి మనల్ని ఏమీ చేయవు. నిజం చెప్పాలంటే మనం ఈ ఆరు శత్రువుల్ని పూర్తిగా జయించలేము, కానీ వాటిని మన బానిసలుగా చేసుకోవచ్చు. బాబా ఇలా కొనసాగిస్తూ మనం మన జ్ఞానాన్ని ఈ ఆరు శత్రువులపై ఉంచాలి. పర్యవేక్షణ అధికారికంగా మన జ్ఞానం కంటే వివక్షణ ప్రాధాన్యత ఇవ్వాలి. మనం దీన్ని విజయవంతంగా సాధిస్తే మనకు ఇక సంతోషం మరియు దుఃఖం అనే బాధ ఉండదు. సరే, ఇప్పుడు నేను మీకు నిజమైన దుఃఖ సుఖ దుఃఖాలు ఏమిటో చెప్తాను. ముక్తి, మోక్షం, నిజమైన సుఖం పుట్టడ పుట్టి చావ చనిపోవటం నిజమైన దుఃఖం. ఇది తప్ప మరే ఇది ఏ ఇతర సుఖ దుఃఖమైనా కేవలం మాయ వల్లే కలుగుతుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.